భార్యాభర్తల అన్యోన్యతకు, ఆర్థిక మానసిక ఇబ్బందుల విముక్తికి రాతి ఉప్పు పరిహారాలు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు అన్నీ ఉన్నప్పటికీ భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వల్ల జీవితమే నరకప్రాయంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, ఆర్థిక మానసిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, మనకు తెలియకుండా మన కంటికి కనపడకుండా ఉండే ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొందాలన్నా కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలని చెబుతున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. రాతి ఉప్పుకు బోలెడు శక్తి. కంటికి కనిపించని ప్రతికూల శక్తుల వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, చిరాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి అలాంటి ప్రతికూల శక్తులను బయటకు పంపించి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి రాతి ఉప్పుకు ఉందని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. రాతి ఉప్పుతో చేసే కొన్ని చిట్కాలు మంచి ఫలితాలను ఇస్తాయని అంటున్నారు. రాతి ఉప్పుతో దృష్టి దోష నివారణలు. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాతి ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయాలి. ఒక గాజు గిన్నెలో వంటకు ఉపయోగించే రాళ్ల ఉప్పును వేయాలి. ఆ ఉప్పు గిన్నెను స్నానం చేసే గది అల్మారాలో పై భాగాన ఉంచాలి. గిన్నెలో ఉప్పు కొద్ది కొద్దిగా కరిగి నీరుగా మారితే దానిని తొలగించి మళ్లీ ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల దరిద్రం తొలగిపోవడంతో పాటు ఇంటిపై నరదృష్టి పూర్తిగా పోతుంది. వారానికోసారి రాతి ఉప్పుతో ఇలా చేయండి. అంతేకాదు, ఇంటిని వారానికి ఒకసారి రాతి ఉప్పు, పసుపు వేసిన నీళ్లతో శుభ్రపరచుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూలతలు తొలగిపోతాయి, మంచి ఫలితాలు వస్తాయి, ఆర్థికంగానూ బాగుంటుంది. అంతేకాదు, డబ్బు దాచుకునే పర్సులలో చిటికెడు రాళ్ల ఉప్పును చిన్న పేపర్లో మడతపెట్టి పొట్లం కట్టి పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవు. భార్యాభర్తల అన్యోన్యతకు రాతి ఉప్పు పరిహారం. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే, ఇద్దరూ సఖ్యంగా ఉండాలంటే పడక గదిలోని పై అల్మారాలో రాళ్ల ఉప్పుతో నింపిన గిన్నెను పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉంటే సరిపోతుంది. అంతేకాదు, ప్రతిరోజు మనం ఉపయోగించే వాహనాలను శుభ్రం చేసేటప్పుడు వాహనాలను కడిగే నీటిలో కూడా రాళ్ల ఉప్పును వేసి కడిగితే ప్రతికూల శక్తుల నుంచి తప్పించుకోవచ్చు. స్నానం చేసే నీటిలోనూ రాతి ఉప్పు గొప్ప ప్రయోజనం. దీనివలన వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. వాహనాలకు సంబంధించి అనవసరపు ఖర్చులు పెరగకుండా ఉంటాయి. ఇక వాహనాలకు మాత్రమే కాదు, వారానికి ఒకసారి మనం స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రాతి ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, సానుకూల ప్రభావం ఏర్పడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.